శూన్యవాది ప్రాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ మాత.
హరే కృష్ణ. సో ఇవాళ కొత్తగా వంశీధర్ గారు జాయిన్ అయ్యారు. ఇంకా ఎవరైనా జాయిన్ అయ్యారా వాళ్ళు ఫస్ట్ టైం? రవి చక్రధర్ జాయిన్ అయ్యారే వాళ్ళ? జాయిన్ అవ్వలేదా? మిస్ అయినట్టున్నారు కదా. ఓకే, సో నా స్క్రీన్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది ప్రభు.
ఓకే, మీకు ఒకవేళ కనిపించకపోతే, టెక్స్ట్ కనిపించకపోతే మీ ఫోన్లో ఇట్లా జూమ్ చేసుకుంటే టెక్స్ట్ కూడా కనిపిస్తుంది. ఓకే, మనం నిన్న 2 క్లాస్ అంటే లాస్ట్ 2-3 క్లాసెస్లో మనం ఏం డిస్కస్ చేసుకుంటాం? భగవద్గీత యొక్క బేసిక్స్, భగవద్గీత అంటే ఏమిటి, భగవద్గీతని ఎందుకు చదవాలి, అదేవిధంగా ఆహార నిద్ర భయ మైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మోహితేషో అధికో విశేష ధర్మేణ హీన పశుభిః సమాన అనేటువంటి శ్లోకాన్ని కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఓకేనా? సో ఈ ఆహారము, నిద్ర, భయము, మైథునము ఇవన్నీ కూడా జంతువులలో, పశుపక్షాలలో, అదేవిధంగా మానవుల్లో చాలా సహజమైనటువంటి అంశము. ధర్మం ఏదైతే ఉందో అది ఒక మానవ జీవితంలో మాత్రమే మనం చూడొచ్చు అనమాట. ఓకే, కాబట్టి మనం ధర్మం అనేటువంటిది ఏమిటి అంటే సనాతన ధర్మము. ఆ సనాతన ధర్మం ఏంటి అంటే నేను ఈ శరీరము కాదు, నేను ఆత్మని అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఈ ఆత్మ నిత్యము భగవంతుడి యొక్క సేవలో ఉండడము ఏదైతే ఉంటుందో దానినే సనాతన ధర్మంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇది ఆధ్యాత్మికం అంటాం కదా, ఇవాళ టెంపుల్ హాల్లో క్లాస్ తీసుకుంటుంటే ఆధ్యాత్మికం అనేటువంటి పదానికి కరెక్ట్ మీనింగ్ ఉన్నటువంటి పర్పోర్ట్ ఎక్కడ 8th చాప్టర్లో 4th శ్లోకాలో ఉందన్నమాట. ఆధ్యాత్మికం అంటే ఏంటి అంటే ఈ ఆత్మ ఏదైతే ఉందో, మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో నిరంతరము నిత్యమైనటువంటిది, అది భగవంతుడి సేవలో నెలకొని ఉండే స్థితిని కలిగి ఉన్నటువంటిది, అది ఆధ్యాత్మికం అంటే అని చెప్పి చెప్పారనమాట శ్రీల ప్రభుపాద వారు. సో కాబట్టి అలాంటి ఆధ్యాత్మికమైనటువంటి అంశం ఏదైతే ఉందో అది ఒక మానవ శరీరానికి, మానవ శరీరంలో ఉన్నటువంటి దానికి మాత్రమే సాధ్యం. అంటే మానవ శరీరంలో ఉండి ఆత్మ భగవంతుని తెలుసుకునేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అటువైపుకు మనం మన యొక్క మార్గాన్ని సుగమం చేసుకోవచ్చు అనేటువంటి విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇవాళ నెక్స్ట్ విషయాన్ని చూద్దాం.
మరి మానవ శరీరము ధర్మాన్ని, మానవ శరీరంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏమిటి? ఇవాళ కూడా కొద్దిగా ఇంట్రడక్షనే డిస్కస్ చేద్దాము. తర్వాత మండే నుంచి మనం ఫస్ట్ చాప్టర్ డిస్కషన్ మొదలు పెట్టవచ్చు. ఓకే, సో మానవ జీవితంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏమిటి? ఇంతకుముందు చెప్పుకున్న 4 అంశాలు ఏవైతే ఉన్నాయో, ఆహారము, నిద్ర, భయము, మైథునము, ఈ 4 జంతువులలో పశుపక్షాదుల్లో ఉన్నాయి, మనలో కూడా ఉన్నాయి. కానీ మానవునిలో స్పెషల్గా ఉన్నటువంటి క్వాలిటీస్ ఏమిటి? ఆ విషయాన్ని చూస్తే ధర్మాన్ని పాటించగలిగేటువంటి శక్తి మానవునిలో మాత్రమే ఉందన్నమాట. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతుంటాం మనం. జనరల్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అంటే మనం డ్రైవింగ్ చేస్తున్నాం అనుకోండి హైదరాబాద్ ట్రాఫిక్లో, అది ఎక్కడ డ్రైవ్ చేస్తాం? లెఫ్ట్ హ్యాండ్ సైడ్ డ్రైవ్ చేస్తూ ఉంటాం. కానీ అది మనకి ఇక్కడ రూల్, అది ధర్మాన్ని పాటించడం అవుతుంది. కానీ మనమే ఒకవేళ అమెరికాకు వెళ్ళామనుకోండి, అక్కడ రైట్ హ్యాండ్ సైడ్ డ్రైవింగ్ చేయడం రూల్. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇండియన్ని, నా ధర్మము నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్ డ్రైవ్ చేయడం కాబట్టి నేను డ్రైవ్ లెఫ్ట్ హ్యాండ్ సైడే చేస్తా అంటే యాక్సెప్ట్ చేయరు. తీసుకెళ్ళి ఏం చేస్తారు? జైల్లో పెట్టేస్తారనమాట. సో కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ధర్మము అనేటువంటిది ఏదైతే ఉందో, ఏదైతే మార్పు చెందకుండా ఉంటుందో అది సనాతన ధర్మం. మార్పు చెందేటువంటిది భౌతికమైనటువంటి ధర్మం అన్నమాట. సో ఈ ధర్మాన్ని పాటించడము, దాని పట్ల విచక్షణ మానవ జీవితంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం. ఆ తర్వాత ఈ విచక్షణ జ్ఞానంలో మనం జనరల్గా మన మనసులో చాలాసార్లు ఈ ప్రశ్నలు వస్తూ ఉంటాయి, కానీ మనం ఎప్పుడు కూడా ఇగ్నోర్ చేస్తూ ఉంటాం అనమాట. నేనెవరు, తర్వాత ఈ భగవంతుడెవరు, ఈ ప్రకృతి ఏమిటి, ఈ కాలం ఏంటి, కర్మ ఏమిటి. ఎస్పెషల్లీ ఈ ఉన్నటువంటి 5 ప్రశ్నల్లో నేనెవరు అనేటువంటి క్వశ్చన్ ఎప్పుడో ఒక దగ్గర ఏదో ఒక రకంగా వస్తుంది అనమాట. రెండవది కూడా చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంది. అరే దేవుడు అంటారు, టెంపుల్కి వెళ్ళమంటారు, దండం పెట్టుకోమంటారు, లేకపోతే దండం పెట్టుకోకపోతే టెంపుల్కి వెళ్ళకపోతే ఏదో అయిపోతుంది అంటారు, లేకపోతే ఏదో తప్పు చేసామనేటువంటి భావనను తీసుకొస్తారు, లేకపోతే భగవంతుడు మనల్ని శిక్షిస్తాడంటారు. అసలు భగవంతుడు ఎవరు, దేవుడు ఎవరు, ఎందుకు శిక్షిస్తాడు, లేకపోతే ఎందుకు మనం ఇలాంటి పనులు చేయాలి, ఇలాంటి ప్రశ్నలు మనలో వస్తూ ఉంటాయి కామన్గా, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. కానీ మనం ఎప్పుడు కూడా వాటిని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ భగవద్గీత అనేటువంటి గ్రంథం ఏదైతే ఉందో అదేం చేస్తుంది, ఈ ప్రశ్నలకి సమాధానాన్ని ఇస్తుంది. అద్భుతమైనటువంటి విషయాలన్నమాట. విచక్షణ జ్ఞానం అనేటువంటిది మానవునిలో ఉన్నటువంటి, మానవ జీవితంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి విచక్షణ జ్ఞానంతో ఈ ప్రశ్నలు మనం వెతికే పనిలో మనం ఏం చేయాలి, భగవద్గీతని చదివినట్లయితే మనకు ఆ జ్ఞానం అనేటువంటి వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ మనం చూసినట్లయితే మనం భగవద్గీత ఎందుకు చదవాలి, చదవడం ఎప్పుడు ప్రారంభించాలి, ఈ విషయాన్ని కూడా మనం నిన్న కొద్దిగా లాస్ట్ మినిట్లో డిస్కస్ చేసుకున్నాం. ఎస్పెషల్లీ ఇది ఒక యూజర్ మాన్యువల్ లాంటిది. ఈ భగవద్గీత అనేటువంటిది ఏదైతే గ్రంథం ఉందో, మనం వాషింగ్ మిషన్ కానీ ఫోన్ కానీ ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కొన్నప్పుడు దాంతోపాటు ఒక యూజర్ మాన్యువల్ ఇస్తాడు, దాన్ని ఎలా ఉపయోగించాలి అని. అలాగే మనం మానవ శరీరాన్ని పొందినప్పుడు ఈ మానవ శరీరాన్ని ఎలా ఉపయోగించి మనం మన యొక్క జీవన విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయాలన్నీ కూడా భగవద్గీతలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మానవ శరీరానికి యూజర్ మాన్యువల్ ఏంటి అంటే భగవద్గీత. భగవద్గీతను మరి ఎప్పుడు చదవడం ప్రారంభించాలి అంటే మనం జనరల్గా ఏమనుకుంటాం, భక్తి అనేటువంటిది ఏదైతే ఉందో ఈ భక్తి అనేటువంటిది చేయాలి అంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ పిల్లల్ని పెంచి పెద్ద అయిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని ఆడిపించి వృద్ధాప్యం వచ్చిన తర్వాత అప్పుడు అంటే నా రెస్పాన్సిబిలిటీస్ ఇప్పుడు అయిపోయాయి, నేను అన్ని ఫుల్ఫిల్ చేశాను కాబట్టి ఇప్పుడు నేను భక్తి చేస్తాను అని అనుకుంటూ ఉంటారనమాట. భక్తి చేయాలి అంటే ఒక 50s, 60s, 70sలోకి వెళ్ళిన వాళ్ళు మాత్రమే భక్తి చేయాలి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. మిగతా వాళ్ళందరికీ కూడా ఏముండాలి, టార్గెట్స్ ఉండాలి, ఏమంటారు మంచి లక్ష్యాలు ఉండాలి, ఫైనల్ గోల్స్ ఉండాలి, ఆ గోల్స్ని అచీవ్ చేయడానికి పరిగెడుతూ ఉండాలి, ఇవే అనుకుంటాం అనమాట. కానీ మానవ జీవితం యొక్క లక్ష్యము ఈ భౌతికమైనటువంటి గోల్స్తో పాటు భగవంతుని గురించి తెలుసుకునేటువంటి గోల్ కూడా ఉండాలన్నమాట. సో అలాంటిది మనం ఇప్పుడు పిల్లలకి ఈ మధ్యకాలంలో అయితే మనం న్యూస్లో కొన్నిసార్లు లేకపోతే వాట్సాప్లో మెసేజెస్ వస్తుంటాయి, పిల్లవాడు పుట్టక ముందే వాడికి ఏ స్కూల్లో జాయిన్ చేయాలి అనేటువంటి డిస్కషన్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. వాడు పుట్టగానే వాడిని ఏ ఏమంటారు డే కేర్లో వేయాలి, లేకపోతే ఎల్కేజీ యూకేజీకి రాగానే వాడిని ఎలాంటి స్కూల్లో వేయాలి, ఇంటర్నేషనల్ స్కూలా అది, లేకపోతే సిబిఎస్ఈనా, లేకపోతే ఐసిఎస్సి సిలబసా, నేను ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళాలి అని ఎంతో ప్లానింగ్ చేస్తాం. దేనికి? నర్సరీలు, ఎల్కేజీ, యూకేజీ ఇలాంటివి చదివించడానికే. కానీ నిజంగా జీవన విధానాన్ని, మానవ జీవితం యొక్క పరమ ఉద్దేశాన్ని కనుగొనే ప్రయత్నం చేయడానికి కావలసిన భగవద్గీత గ్రంథాన్ని మాత్రం మనం అసలు పిల్లలకి ఇంట్రడ్యూస్ కూడా చేయమన్నమాట. ఇప్పుడు కొద్దిగా చేంజెస్ వస్తున్నాయి ఈ కాలంలో. అంటే అట్లీస్ట్ భగవద్గీత మా పిల్లలకి నేర్పించాలనో లేకపోతే ఈ థాట్ ప్రాసెస్ కొద్దిగా పెరుగుతుంది అనమాట. ఆన్లైన్ క్లాసెస్ అనో, లేకపోతే టెంపుల్స్లో క్లాసెస్కి వెళ్ళడము, లేకపోతే కమ్యూనిటీస్లో ప్రోగ్రామ్స్ చేస్తూ భగవద్గీత నేర్చుకోవడం, ఇలాంటివి చాలామంది చేస్తూ ఉన్నారు. అట్లీస్ట్ కొంతమంది పిల్లలు 700 శ్లోకాస్ మొత్తం నేర్చుకున్నాడు మా అబ్బాయి మా అమ్మాయి అని చెప్పి చెప్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొద్దిగా పెరిగారు.
కాబట్టి భగవద్గీత ఎప్పుడు నేర్చుకోవడం మొదలు పెట్టాలి, లేకపోతే భగవద్గీత చదవడం అనేటువంటి ఎప్పుడు మొదలు పెట్టాలి అనేటువంటి ప్రశ్న కనుక మనలో వచ్చినట్లయితే భగవద్గీతని చిన్నప్పటి నుంచే సాధన చేయాలి, నేర్పించాలి. శ్లోకాలు నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కొద్దిగా పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ లెవెల్లో వాళ్ళు అర్థం చేసుకుంటారు. తర్వాత ఇంకా కొద్దిగా పెద్దగా పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా దానిలో ఉన్నటువంటి ఫిలాసఫీ అర్థం చేసుకొని మంచి సంస్కారవంతమైనటువంటి పౌరులుగా మారుతారు భౌతికంగా ఆలోచిస్తే. దాంతోపాటు నెమ్మది నెమ్మదిగా ఆధ్యాత్మికత వైపు ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా వాళ్ళు పొందుతారు. కాబట్టి భగవద్గీత చదవాలి అంటే రిటైర్మెంట్స్ అవసరం లేదు, సెటిల్మెంట్లు అవసరం లేదు, జాబులు ఉంటేనే చదవాలి అనేటువంటిది ఏం లేదు. ఎప్పుడైనా చదవచ్చు. అది చిన్నప్పటి నుంచే చదవడం ప్రారంభించాలి. ఎస్పెషల్లీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పేరెంట్స్ చదవడం మొదలు పెడితేనే పిల్లలు కూడా చదువుతారు. ఇంకొక కొంత విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, మా పిల్లలు మాత్రం భగవద్గీత నేర్చుకోవాలి, మంచి సంస్కారవంతంగా ఉండాలి, కానీ మేము మాత్రం టైం దొరకదు మాకు, మేము ఇవ్వము అనేటువంటి కండిషన్లో ఉంటాం సొసైటీలో. కాబట్టి భగవద్గీత చదవాలి అనే దానికి మనం ఆ ప్రశ్నకి సమాధానం ఏంటి అంటే చిన్నప్పటి నుంచే మొదలు పెట్టాలి మానవ జీవితంలో. తర్వాత ఈ భగవద్గీత గ్రంథంలో ఉన్నటువంటి 18 అధ్యాయాలు ఏవైతే ఉన్నాయో ఈ 18 అధ్యాయాల్లో వాటిని 3 భాగాలుగా చేశారనమాట. మనం అర్థం చేసుకోవడానికి, అంటే దాంట్లో ఉన్నటువంటి ఫిలాసఫీ ఏదైతే ఉందో దాన్ని డిఫరెన్షియేట్ చేసుకోవడానికి మనం శ్రీల ప్రభుపాద వారు దీనికి ఒక ఉపమానాన్ని చెప్పారు. ఏంటి, ఫస్ట్ 6 చాప్టర్స్ ఏవైనా ఒక జ్యువెల్ బాక్స్ ఉందనుకోండి, మనం ఆభరణాల పెట్టే అంటాం బాక్స్. దాంట్లో ఏం చేస్తాం, ప్రీషియస్గా ఉన్నటువంటి ఆభరణాన్ని మధ్యలో పెడతాం అనమాట కదా. దానికి పైన రెండు వైపులా కూడా పైన ఒక కవర్ అంటే క్యాప్ లాగా ఉంటుంది, కింద స్టోర్ చేయడానికి ఉంటుంది. అలాగే కర్మయోగం ఏదైతే ఉందో మొదటి 1 నుంచి 6 అధ్యాయాలు కర్మయోగము. తర్వాత మధ్యలో ఉన్నటువంటి 7 నుంచి 12, 7 to 12 chapters ఏవైతే ఉన్నాయో అవి జ్యువెల్ అన్నమాట, బంగారు ఆభరణం లేకపోతే వజ్రాల హారంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఉన్నటువంటి 6 చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో 13 నుంచి 18 వరకు ఇది జ్ఞానయోగం. కర్మయోగం, జ్ఞానయోగం, మధ్యలో ఉన్నటువంటి చాలా ప్రీషియస్ భక్తి యోగంగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనం దీంట్లో ఈ భక్తి యోగం అనేటువంటిది మనం చెప్పుకున్నటువంటి 3 యోగా పద్ధతులు ఏవైతే ఉన్నాయంటే కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము అనేటువంటిది ఏదైతే ఉందో అది భక్తి యోగం చాలా ప్రీషియస్ అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఎందుకు?
సారీ. సో ఈ భక్తి యోగం అనేటువంటిది ఏదైతే ఉందో అది చాలా ప్రీషియస్ అని చెప్పుకున్నాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక లాడర్, ఒక ఏమంటారు దీన్ని తెలుగులో, నిచ్చెన. నిచ్చెన చూసినట్లయితే దాంట్లో ఫస్ట్ కింద కర్మకాండ అంటే మనం చేసేటువంటి యాక్టివిటీస్, కర్మ పనులు ఏవైతే ఉంటాయో అలాంటివి ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచి కర్మయోగం, దానికి ఏంటి లింక్ వయా యాక్షన్, కనెక్షన్ చేయడం అన్నమాట. యోగా అంటే ఏంటి? Connectivity, connectivity with the God, భగవంతుడితో కనెక్షన్ ఏర్పాటు చేసుకోవడాన్ని యోగా అంటారు అనమాట. సో కర్మయోగ అది ఎక్కడుంది? కింద మెట్ట అనమాట. కింద స్టేర్లో నిచ్చెనలో మొదటి మెట్టుగా భావించవచ్చు. తర్వాత నెక్స్ట్ జ్ఞానయోగం. ఈ జ్ఞానయోగం ఏంటి? జ్ఞానము ద్వారా అంటే భగవంతుడి గురించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని భగవంతుడితో కనెక్షన్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయడం. దీని నుంచి అష్టాంగ యోగ విధానం, మెడిటేషన్ ఏదైతే చేస్తూ ఉంటాం అంటే మనం మెడిటేషన్ అనగానే మనం జనరల్గా ఇప్పుడున్నటువంటి మెడిటేషన్స్ అన్నీ కూడా ఏం చేస్తాయి అంటే మన యొక్క భౌతికమైనటువంటి శరీరానికి కావాల్సిన ఆరోగ్యాన్ని ఇస్తాయి. నిజంగా మనం చేసే మెడిటేషన్స్, మెడిటేషన్ సెంటర్స్ మనకు నేర్పించేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏం చేస్తాయి, మనం పీస్ఫుల్గా ఉండడానికి, ఆనందంగా ఉన్నాము అని అనిపించుకోవడానికి పనికొస్తాయన్నమాట. నేను రీసెంట్లీ మా కమ్యూనిటీలో జనరల్గా మాట్లాడుతుంటే కృష్ణతత్వం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక రెసిడెంట్ ఇన్నర్ పీస్ అనేటువంటి దానికి సంబంధించిన ప్రాక్టీస్ చేస్తున్నారట. సో ఆ ఇన్నర్ పీస్ అనేటువంటి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తను చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ యాక్టివిటీస్ని నేను ఇవాళ ఏమేం చేశానో వాటన్నిటినీ కూడా నేను ఇగ్నోర్ చేస్తున్నాను అనేటువంటి దాని మీద ఒక ప్రాక్టీస్ చేసి నేను ఏ మంచి పని చేసినా ఏ చెడు పని చేసినా అవన్నీ నావి కావు అని చెప్పుకోవడానికి సంబంధించిన ఒక ప్రాసెస్ ఫాలో అవుతారు. అలా ఫాలో అయిన తర్వాత అతనిలో ఆటోమేటిక్గా ఒక హ్యాపీనెస్ వస్తుందన్నమాట. ఆ హ్యాపీనెస్ రావడం వల్ల ఎవరైతే నిజంగా సంతోషంగా ఆనందంగా ఉండి శాంతిగా ఉంటారో, ప్రశాంతతతో ఉంటారో ఆటోమేటిక్గా వాళ్ళ ఫేస్లో గ్లో ఉంటుందన్నమాట. ఒక రెసిడెంట్ చెప్తుండే అతన్ని ప్రాక్టీస్ వల్ల అతని ఫేస్ చాలా గ్లో వస్తుంది అని. సో మనం ఏదైతే మెడిటేషన్స్ ఇలాంటివి చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనలో ఒక ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతత రావడం వల్ల మనం ఏమనుకుంటామంటే ఎస్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో మన గోల్ ఏంటి అంటే హ్యాపీగా ఉండడం అని అనుకుంటాం. కానీ ఈ అష్టాంగ యోగా ఏదైతే మెడిటేషన్ ద్వారా భగవంతుని కనెక్ట్ చేయడం ఏదైతే ఉందో అది కలియుగంలో కష్టసాధ్యమైనటువంటి, సత్యయుగంలో మెడిటేషన్ చేస్తూ భగవంతుని చేరుకునేటువంటి వాళ్ళు.
సో దీని పైన ఉన్నటువంటి స్టెప్, ఫైనల్ స్టెప్ ఏంటి అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి భక్తి యోగము. ఎస్పెషల్లీ కలియుగంలో భక్తి యోగము చాలా చాలా ప్రధానమైంది అని చెప్పి శ్రీల ప్రభుపాద వారు భగవద్గీత గ్రంథంలో మనం ఏ చాప్టర్లో దాన్ని చూసినా సరే మనకు ఆ విషయం తెలుస్తుంది అనమాట. Okay, so.